నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేసాను. అర్థం చేసుకునే వాళ్ళు కళ్ళను చూసి దుఃఖాన్ని అర్థం చేసుకోగలరు. అర్థం చేసుకోలేని వాళ్ళు నోటితో తన దుఃఖాన్ని చెప్పినా అర్థం చేసుకోలేరు. ఏదీ ఒకేలా ఉండదు. అది సమయం కానీ వ్యక్తులు కానీ. మనిషి ఎంతవరకు బ్రతకాలి అనేది మన చేతుల్లో లేదు. ఎలా బ్రతకాలి అనేది మాత్రం మన చేతుల్లోనే ఉంది. భయం తగిలిన దెబ్బ వల్ల కాదు, అబద్ధపు జనాల వల్ల కలుగుతుంది. పుస్తకాలతో పాటు మనుషులను కూడా చదువు. పుస్తకాలు జ్ఞానాన్నిస్తాయి, మనుషులు అనుభవాన్నిస్తారు. కొంతమంది అంటుంటారు నా దగ్గర టైం లేదు అని. అసలు విషయం ఏంటంటే వాళ్ళ దగ్గరున్న స్పెషల్ వ్యక్తుల లిస్టులో నీ పేరు లేదన్నమాట. రోజు అలిసిపోయి తిరిగి వస్తుంటాను ఇంటికి. కానీ ఈ రోజు వరకు నాకు అర్థం కాలేదు, బ్రతకడానికి పని చేస్తున్నానా లేక పని చేయడానికి బ్రతుకుతున్నానా అని. అగ్గిపెట్టెకు అవసరం ఇక్కడ ఉండదు. ఇక్కడ మనిషి మనిషితోనే మంట పుట్టించేస్తాడు. నా ఆలోచన ఏంటంటే యవ్వనంలో ఎలా బ్రతికామా అన్నది కాదు ముఖ్యం, వృద్ధాప్యం ఎలా ముగియనున్నదనేదే ముఖ్యం. ఎవరినైనా నిందించడానికి ముందు ఒక్కసారి వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నిన్ను చూసి ఎవరన్నా రగిలిపోతున్నారా? నువ్వు చేస్తున్నది వాళ్ళు చేయలేకపోతున్నారు, అందుకే వాళ్ళు నిన్ను చూసి రగిలిపోతూ ఉంటారు. నువ్వు వంద పనులు మంచివి చెయ్యి, కానీ ఒక్క పని చెడ్డదైతే మంచి పనులన్నీ నీళ్ళల్లో కలిసిపోతాయి. ఏ వ్యక్తినైనా కనపడకుండా మాయం చేయాలనుకుంటే అతనికి అప్పిచ్చి చూడు. జీవితంలో చాలా విషయాలు అర్థమయ్యేలా చెప్పినా అర్థం కాదు, వాళ్లకు అనుభవం కలిగితేనే అర్థమవుతుంది. నీకు నువ్వుగా ఒకసారి ఆలోచించు. నీ ఎదుట ఉన్న వాళ్లకు ఏమీ లేకపోతే నువ్వు వాళ్ళ గురించి నిలబడతావా లేదా అందరిలాగే వదిలేస్తావా అని. మనిషిని చూడడం కాదు, అర్థం చేసుకోవడం నేర్చుకో. మాటకు మించిన భయంకరమైన ఆయుధం మరొకటి లేదు అంటాను. మనిషి ఎప్పుడూ కష్టాల్లోనే నేర్చుకుంటాడు, సంతోషంలో మునుపు నేర్చుకున్నది కూడా మర్చిపోతుంటాడు. అద్భుతమైన సంబంధం నీది నాది, గుర్తయితే ఇద్దరం చేసుకుంటున్నాం, కానీ మాటలైతే లేవు. ఈ నోరు కూడా చాలా విచిత్రమైనది, మంచి మంచి ఇళ్లనే కూల్చేస్తుంది.
ఆలోచన చేయకుండా, అర్థం చేసుకోకుండా ఇతరుల మాటలు విని వెళ్ళమాకు. కొందరు ఇతరుల మంచితనాన్ని పాడు చేయడంలో ముందుంటారు. పర్ఫెక్ట్గా కాదు, పర్మనెంట్గా ఉండాలి. అది బంధం కానీ స్నేహం కానీ. ఈ రోజుల్లో అవసరమే నిర్ణయిస్తుంది బంధంలో ఎప్పటి వరకు ఉండాలో అని. ఆలోచించడం పెద్ద విషయమేం కాదు, అది చేయడం అనేది పెద్ద విషయం. జ్ఞానంతో చెప్పేవాడి మాట వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవాడి మాట ఖచ్చితంగా వినాలి. ఆవేశం కన్నా ఆలోచన మిన్న, మనిషి కన్నా మనసు మిన్న, ప్రాణం కన్నా త్యాగం మిన్న. ఎదుటి వాళ్లకు అర్హత లేకున్నా సరే వాళ్లను గౌరవించు. ఎందుకంటే నువ్విచ్చే గౌరవం నీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఒక వ్యక్తి గుణగణాలను పరీక్షించి చూడాలంటే అతనికి అధికారమిచ్చి చూడాలి. మన స్థాయిని బట్టి మనలను గౌరవించే వాళ్ళకంటే మన మనసును బట్టి మనల్ని ప్రేమించే వాళ్లే మనకు నిజమైన ఆప్తులు. ప్రయత్నించి ఓడిపోయినా పర్వాలేదు, కానీ అసలు ప్రయత్నం చేయడంలో ఓడిపోకు. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఒకక్కడ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. జీవితాన్ని నడిపించేది ఆశ, జీవితాన్ని నాశనం చేసేది అత్యాశ. జీవితంలో సంపాదన పెరిగితే ధనవంతుడివి అవుతావు, సంవత్సరాలు పెరిగితే ముసలవాడివి అవుతావు. కానీ నీలో మంచితనం పెంచుకుంటే ఒక మంచి మనిషివి అవుతావు. అందమైన రూపము కంటే కూడా అందమైన ప్రవర్తనే గొప్ప. చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుంది, లొంగిపోతే మాత్రం వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నీకు నిదానంగా అర్థమైనా అది నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది. ఓపికతో ఉండేవాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. ఓపిక పట్టి చూడు, జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో కుటుంబం కంటే అందమైనది ఏదీ ఉండదు. అది గుర్తించినప్పుడు ఎవరిలోనూ ఒంటరితనం కనిపించదు. తృప్తి అనేది పేదవాణ్ణి కూడా ఆనందంగా ఉంచుతుంది. అసంతృప్తి మాత్రం ధనవంతుణ్ణి కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కష్టాలు ఎవరికీ ఊరికే రావు. వాటికి గల కారణాలు తెలుసుకున్నవారే సుఖాలు అనుభవిస్తారు. ఓర్పు చేదుగా ఉంటుంది, దాని ఫలితం మాత్రం మధురంగా ఉంటుంది.
ఆపదలు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి అన్ని దారులు మూసుకుపోయినట్టే అనిపిస్తుంది. కానీ ధైర్యంగా నిలబడి ఆలోచిస్తే మన కోసం ఏదో ఒక దారి తెరిచే ఉంటుంది. మనిషిలో ప్రేమ ఆకాశమంత ఉంటే సరిపోదు, అనువంత అర్థం చేసుకునే మనసు కూడా ఉండాలి. అలాగే సముద్రమంత సంపద ఉంటే సరిపోదు, సమయానికి సహాయం చేసే గుణం కూడా ఉండాలి. సరైన నిర్ణయం తీసుకోవడం అనేది అనుభవంతో వస్తుంది. అనుభవం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటేనే వస్తుంది. కొందరితో మనం సమయాన్నే మర్చిపోతుంటాం, కొందరు సమయంతో మనల్ని మర్చిపోతుంటారు. ఇదే జీవితం. మనిషి డబ్బు సంపాదించడంలో పడి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాడు. ఆరోగ్యాన్ని తిరిగి పొందుకోవడానికి సంపాదన పోగొట్టుకుంటాడు. కొందరు బ్రతుకుతుంటారు ఇక తమకు చావే రాదన్నట్లు. కొంతమంది చస్తుంటారు ఎప్పుడూ జీవించనే లేదన్నట్లు. నీ మంచితనం నిన్నెప్పుడూ వదిలిపెట్టదు, నీ చెడుతనం కూడా నిన్నెప్పుడూ వదిలిపెట్టదు అని గుర్తుంచుకో. కోకిల ఎప్పుడూ తన భాషనే మాట్లాడుతుంది, అందుకే అది ఫ్రీ బర్డ్గా ఉంది. చిలక ఎప్పుడూ ఇతరుల భాష మాట్లాడుతుంది, అందుకే అది పంజరంలో ఉంది. అర్థం కాలేదా? అర్థం చేసుకోండి. గుర్తుంచుకో, ఇద్దరు అన్నాతమ్ములను వేరు చేసేది డబ్బు కాదు, అందులో స్త్రీ ఉంటుంది. మన సమస్యకు సమాధానం మన దగ్గరే ఉంటుంది, ఇతరుల వద్ద కేవలం సలహా మాత్రమే ఉంటుంది. వాళ్ళన్నారు నాతో నీ ఆలోచన చాలా చెడ్డదని. ఆ సమయంలో నేను వాళ్ళ గురించే ఆలోచిస్తున్నా. మనిషి సంతోషంగా ఉండని ఉండకపోని, కానీ సంతోషంగా ఉండే వ్యక్తి మాత్రం ఎప్పుడూ ఉపయోగపడతాడు. మనసుకు తగిలిన గాయం శరీరానికి తగిలిన గాయం కంటే చాలా నొప్పి కలిగిస్తుంది. మనసును ప్రశాంతంగా ఉంచుకో. విషం కంటే చాలా భయంకరమైనది ఈ ప్రేమ. ఇది కొంచెం తాగితే చాలు, జీవితాంతం సచ్చి సచ్చి బ్రతకాల్సొస్తుంది. బాధలు గొప్పవా బంధాలు గొప్పవా అంటే బాధలే గొప్పవని చెప్పాలి. అవసరానికి వాడుకొని వదిలేసే బంధాల కన్నా అనుక్షణం తోడుండే బాధలే గొప్పవి అంటాను. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనూ ఉండవు. సమాజంలో నువ్వు బ్రతకాలంటే కొంచెం నీ స్వభావాన్ని కూడా చూసుకో, లేదంటే మోసపోవడానికి ఎంతో సమయం పట్టదు. తప్పుడు మార్గంలో పరిగెత్తే కంటే సరైన మార్గంలో నడుచుకుంటూ వెళ్ళు.
మాటలతో చెప్పినా నీ కష్టాన్ని విన్నవాళ్లకు ఎటువంటి ఫీల్ కలగలేదంటే అర్థం చేసుకో, నువ్వు నీ కష్టాన్ని తప్పుడు ప్లేసులో తప్పుడు వ్యక్తి దగ్గర వ్యక్తపరిచావు అని. ఎప్పుడూ వాళ్లతోనే ఉండు, నిన్ను సంతోషపెట్టే వాళ్లతో. వాళ్లతో కూడా ఉండు, నిన్ను చూసి సంతోషపడే వాళ్లతో. దూరానికి ఆనందంగాను దగ్గరకు విషాదంగాను కనిపించేదే జీవితం. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కూడా కష్టంగా ఉండొచ్చు. కానీ నిజానికి ఆ ఒంటరితనం నీకు జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది. కాగితాలను కలిపి ఉంచడానికి పిన్ను గుచ్చవలసి ఉంటుంది. అక్కడ పిన్ను ఉద్దేశం కాగితాలను గుచ్చి బాధ పెట్టాలని కాదు, అన్నిటినీ కలిపి ఉంచాలని. అలాగే కుటుంబాన్ని కలిపి ఉంచాలనుకునేవారు కోపం చూపించినంత మాత్రాన వారికి ద్వేషం ఉన్నట్లు కాదు. ఎప్పుడూ నవ్వుతూ ఉండు. ఎంతలా అంటే నీ చిరునవ్వు ముందు నీ సమస్యలు చిన్నబోయే అంతగా. గుర్తుంచుకోండి, హద్దుని మించి ఏదీ మంచిది కాదు. ఒకవేళ మనిషి హద్దు మీరితే సైతానుడవుతాడు. నీకు నువ్వుగా రోజుకు ఒక్కసారన్నా మాట్లాడుకో, లేకపోతే నువ్వొక మంచి వ్యక్తితో మాట్లాడే అవకాశం పోగొట్టుకుంటావు. గుర్తుంచుకో, నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఒక వ్యక్తి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఆ వ్యక్తివి నువ్వే. అనిపిస్తుంది నాకు చిలుక అప్పుడప్పుడు మిరపకాయ తిని కూడా తీయగా మాట్లాడుతుంది. మరి మనిషి తీపి తింటూ కూడా అంత చేదుగా ఎందుకు మాట్లాడతాడా అనిపిస్తుంది. చిన్ని నీటిబొట్టు లాంటిది మనిషి జీవితం. అహంకారం సముద్రమంత పెద్దది. ఎక్కడైతే వర్షం ఉండదో అక్కడ పంట పాడవుతుంది. ఎక్కడైతే సంస్కారం ఉండదో అక్కడ ఆ వర్గమే పాడవుతుంది. పురుషుడు స్త్రీని గౌరవించాలి. స్త్రీ పురుషుణ్ణి గౌరవించనా గౌరవించకపోయినా పర్వాలేదు. ఈ జనం అంటుంటారు నువ్వు దేనికి పనికిరావని. నువ్వు నవ్వుతూ చెప్పు, సమయం చెబుతుందని. నీ ఫోకస్ ఎలా ఉండాలంటే నీ కలల మధ్యలో ఎవరూ రాకుండా. నమ్మకం తప్పుడిది కాదు, మన నమ్మకమే తప్పుడు వ్యక్తుల మీద పెట్టుకొని ఉంటాము. ఎప్పుడైతే జీవితం మనకు బాధ అనే బహుమతిని ఇస్తుందో శక్తి అంతా పోయినట్లుగా అనిపిస్తుంది. అసలు నిజం ఏమిటంటే బాధను భరించగలిగిన ధైర్యం ఉంటుంది చూశారు, అదే మనలను ముందుకు తీసుకెళ్ళి బలంగా ఉంచుతుంది.
కొన్ని బంధాలు అంతే, చెప్పుకోనివ్వవు, తప్పుకోనివ్వవు, తెంచుకోనివ్వవు, పంచుకోనివ్వవు. సముద్రాన్ని చూడగలం కానీ దానిలో ఉన్న ఉప్పును చూడలేము. అలాగే మనుషులను చూస్తాము కానీ వారి మనసులో ఏముందో చూడలేము. అమ్మా నాన్నల డబ్బుతో కోరికల్ని తీర్చుకోవాలనిపిస్తుంది. నా డబ్బుతో మాత్రం కేవలం నా అవసరాలనే తీర్చుకోవాలనిపిస్తుంది. నవ్వడానికి ఇష్టం లేకపోయినా నవ్వాల్సి వస్తుంది. ఎలా ఉన్నావని ఎవరన్నా అడిగితే సంతోషంగా ఉన్నానని చెప్పాల్సి వస్తుంది. నడుస్తున్న జీవితంలో ఈ విషయం నాకు అర్థమైంది. సమయం గడిచిపోయింది, జనము మారిపోయారు, తోడు వదిలిపోతుంది, కల చెదిరిపోతుంది. నువ్వు ఒంటరివైపోతావు, బలహీనపడిపోతావు. నిన్ను చూసుకోవడానికి ఎవరూ రారు. జీవితంలో అన్నిటినీ నీకు నువ్వే సరిచేసుకోవాలి. మనం వెళ్ళిపోతాము, ఎవరో మరొకరు వస్తారు. కథ మాత్రం ఇక్కడే ఉంటుంది, పాత్రలే మారతాయి. కన్న కొడుకు నిజస్వరూపం ముసలితనంలో తెలుస్తుంది. అన్నదమ్ముల స్వరూపం పెళ్లి తర్వాత తెలుస్తుంది. భర్త యొక్క స్వరూపం భార్య రోగంలో తెలుస్తుంది. భార్య యొక్క స్వరూపం భర్త యొక్క పేదరికంలో తెలుస్తుంది. మరొక విషయం చెప్పనా? నేను చనిపోయేటప్పుడు నవ్వుతూ చనిపోతాను. ఎందుకంటే నేను బ్రతికినంత కాలం చాలా ఏడ్చాను. నీకు విషం అవసరమే పడదు. ఎవణ్ణైనా నిజంగా ప్రేమించి చూడు, ప్రతిరోజు మరణమే. జీవితంలో అందరికంటే పెద్ద గురువు సమయం. ఎందుకంటే సమయం నేర్పినన్ని పాఠాలు ఎవరూ నేర్పలేరు. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వాళ్లకు మరోలా కనిపిస్తాయి. అనుభవించే వాళ్లకు ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. మంచి వ్యక్తిత్వం కలిగిన స్నేహం ప్రతి ఒక్కరినీ ఆకర్షిస్తుంది. ఎంతమంది ఉన్నా, ఎంత దూరాన ఉన్నా రాళ్లల్లో ముత్యం వలె కనిపిస్తుంది. గుర్తుంచుకో, మానవత్వమే మొదటి ధర్మం. గొప్ప వ్యక్తులుగా చేయడానికి ఎటువంటి విద్యాలయాలు ఉండవు. నువ్వు చేసిన పనులు, మాటలు, వ్యవహారం మరియు ఆచరణ మాత్రమే నిన్ను గొప్పవానిగా చేస్తాయి. తప్పుడు స్త్రీ, తప్పుడు మేస్త్రి ఇద్దరూ ఇంటిని పాడు చేస్తారు.
గుర్తుంచుకో, ఈరోజు నువ్వు సమయాన్ని ఎంత నష్టపరుస్తున్నావో ఒకరోజు సమయం ఖచ్చితంగా నష్టపరుస్తుంది. మనిషి వ్యవహారం తెలుసుకోవడం కష్టంగా ఉంటుంది, సులువుగా తెలుసుకోలేము. లోపల ఎలాంటి వారో ఏండ్లు గడిచిపోతున్నాయి తెలుసుకోవడానికి, అయినా తెలుసుకోలేము. కొందరు బయట నుండి చాలా తీయగా ఉంటారు, లోపల విషంగా ఉంటారు. కొందరు బయట నుండి కఠినంగా ఉంటారు, లోపల నుండి మెత్తగా ఉంటారు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడు తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే. విన్నారు కదా, మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.